ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజని ఎలా చేసుకున్నాను అని చెప్పేసి ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకి తీసుకొచ్చాను. స్కంద, మురుగన్, శరవణ, షణ్ముఖ, కుమారస్వామి, నాగేంద్రుడిగా పిలువబడే సుబ్రహ్మణ్య స్వామి ఈ ఆరాధన అక్షయ ఫలప్రదాయకం. మనం ఏ కోరికతో అయితే ఆర్తితో కోరుకుంటామో తక్షణమే ఆ కోరికను తీర్చే శక్తి స్వరూపం అండి ఈ సుబ్రహ్మణ్య స్వామి. ఈ స్వామిని పూజించడానికి ఎరుపు చాలా శ్రేష్టమండి. అందుకే ఎరుపు పూలు ఆయనకి ముఖ్యమైన ప్రసాదాలు చలిమిడి, చిమ్మిలి, ఇంపార్టెంట్గా ఏంటంటే పంచామృతం. పంచామృతం ఆయనకి చాలా ఇష్టమైందిగా చెప్తారు. మనం ముఖ్యంగా ఏంటంటే పంచామృతం పెట్టాలి. నేను మూడు చేశానండి. పంచామృతం మనం ఆయనకి అష్టోత్తరాలు కానీ, ఆయన ష ద్వాదశ నామాలు కానీ, ఆయన శ్లోకాలు చదువుతూ పూజ చేసి దానిని మనం స్వీకరించినట్లయితే సంతానం కోసం, పిల్లల్లో మేధాశక్తి, తెలివితేటలు పెరగాలన్నా చదువుకునే పిల్లలకు, ఇలా ఎన్నో రకాలుగా అనారోగ్యం ఉన్న వాళ్ళకి కూడా అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈయనకి అభిషేకం చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరిస్తే అది చాలా శ్రేష్టం అనమాట. మనం చేసిన పూజా ఫలితం ఆ యొక్క మంత్రాల ద్వారా మన శరీరంలోకి మనం తీసుకున్నట్టుగా భావించండి. అంత అమోఘంగా పనిచేస్తుంది పంచామృతం. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అందుకే నేను చూడండి ప్రసాదంలో చాలా ఎక్కువగా నేను పంచామృతాన్ని తీసుకున్నాను. మీరు ఏ కోరికతైనా పూజ చేయండి. ఆయన సుబ్రహ్మణ్య గాయత్రి కానీ, భుజంగ స్తోత్రం కానీ, అష్టోత్తరం కానీ, ఇలా ఏది మీకు సులువుగా మీరు మనసా వాచా కర్మణ చెప్పగలరో ఆ మంత్రాన్ని తీసుకుని ఈ పూజను కానీ అభిషేకాన్ని కానీ చేసుకోండి. ఇంకా మీకు తేలికగా ఉండాలంటే ఓం శరవణ భవ అనుకుంటూ కూడా మీరు అభిషేకం కానీ పూజ కానీ చేసి ఈ పంచామృతాన్ని మీరు స్వీకరించినట్లయితే తక్షణం మనం కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుందండి. విద్య, భూ సంబంధిత, సంతానం, పెళ్ళి, వ్యాపారం, ఉద్యోగం, వంశవృద్ధి, ఇలా ఎన్నో కోరికలతో ఈయన కొలుస్తారండి. ఈయన అష్టోత్తరాలను చెప్పారు, వంశవృద్ధి కారకుడని, అక్షయ ఫలదాయకుడని. చర్మ సంబంధితమైన దోషాలున్నవాళ్ళు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారండి. ఆయన ఆరాధన చేసినంత మాత్రానే సులువుగా ఆ చర్మ రోగాల్ని పోగొట్టుకోవచ్చని నేను విన్నాను, చాలా చోట్ల చూశానండి.
తమిళియన్స్ ఎక్కువగా ఆయనకి మిరియాలు, ఉప్పు ఆయన ధ్వజస్తంభం దగ్గర పోసి గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఇవన్నీ కూడా పోవాలని, శాంతి జరగాలని చెప్పేసి ఆయన ఎక్కువగా ఆరాధిస్తారండి. సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతి నెలలో షష్ఠి రోజున, అంటే షష్ఠి తిథి ఉన్న రోజున, కార్తీక మాసం కృత్ కృతికా నక్షత్రంలో ఉన్న రోజున, నాగుల చవితి, నాగుల పంచమి, సుబ్బారాయుడు షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా పిలుస్తారు. ఈ తిథుల్లో ఈ స్వామి ఆరాధన చాలా విశేషం. ఈ తిథుల్లో మనం గనక పూజించినట్లయితే మన రెట్టింపు ఫలితాన్ని పొందుతారని చెప్తారు. అందుకే మనకి ఎరుపు పూలు అంటే మనకి దొరికినంత మన శక్తి కొలది తీసుకుని పంచామృతం, కనీసం పంచామృతంతో అయినా సరే ఆయన్ని పూజించి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కోరిన కోరిక నెరవేరుతుందండి. నేను ఇలా ప్రతి మాసంలో షష్ఠి తిథి తప్పకుండా చేసుకుంటాను. ఈ వీడియో చూసిన మీ ఒక్కరిలో ఎవరికైనా సరే ఉపయోగపడినా, మీ మనస్సుకి ఆనందం కలిగినా నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. నా పూజని ఈ రకంగా చేసుకున్నాను. నావి కొన్ని వీడియోలు ఓన్లీ మ్యూజిక్ పెట్టి నేను అప్లోడ్ చేస్తుంటే ఒక మేడం నాకు మెసేజ్ చేశారండి, మేడం పూజ చాలా బాగా చేస్తున్నారు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా బాగుంటుంది అని. అందుకోసం ఇలా ప్రతి వీడియోని రెండు మూడు వీడియోల నుంచి వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. ఎవరికో అవసరమైన వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.